సరిగ్గా ఏడాది కూడా లేదు అసెంబ్లీ ఎన్నికలకు. ఓటు బ్యాంకును పదిలం చేసుకునేందుకు శత విధాలా ప్రయత్నాలు చేస్తోంది. అందుకే ఏకంగా సుప్రీంకోర్టును భారత ప్రభుత్వం చేసిన చట్టాన్ని సైతం ధిక్కరిస్తోంది. బుజ్జగింపు రాజకీయాలతో అధికారాన్ని పదిలం చేసుకునేందుకు ఆరాటపడుతోంది. వైపు రాష్ట్రంలో హింస జరుగుతున్నా వాటిని కట్టడి చేయడంలో విఫలమైన mamata banerjee బెంగాల్లో వక్ఫ్ చట్టాన్ని అమలు చేసేది లేదని స్పష్టం చేసింది. ముస్లిం వర్గానికి భరోసా ఇచ్చింది. వక్ఫ్ సవరణ చట్టం పార్లమెంటులో ఆమోదం పొందిన నాటి నుండి కోల్కతాలోని దగ్గర్లోని ముర్షిదాబాద్లో పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతున్నాయి. నిరసనకారులు రాళ్లు రువ్వి పోలీస్ వాహనాలను సైతం తగలపెట్టారు. దీంతో ముస్లిం వర్గాన్ని సంతుష్టీకరించేందుకు mamata banerjee కూడా బడా స్టేట్మెంట్ ఇచ్చింది. తనను చంపిన వక్ఫ్ చట్టాన్ని బెంగాల్లో అమలు చేసేది లేదని తేల్చి చెప్పింది. మతం ప్రాతిపదికన బెంగాల్ను విభజించడానికి కుట్ర చేస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అనుమతించబోమని అన్నారు. తనను చంపినా పర్వాలేదు కానీ ముస్లింలకు అండగా ఉంటానని, వక్ఫ్ చట్టం అమలు కాకుండా చూస్తానని, ముస్లింలను వారి ఆస్తులను రక్షించే బాధ్యత తనదే అన్నారు. ఇటు సుప్రీంకోర్టు తీర్పును సైతం ధిక్కరించింది. ఇరవై ఐదు వేల మంది టీచర్ల నియామకంపై సుప్రీంకోర్టు వేసిన మొట్టికాయలను సైతం ఆమె పట్టించుకోవడం లేదు. రాష్ట్రంలోని ఉపాధ్యాయుల నియామకాలు చెల్లవు అంటూ సర్వోన్నత న్యాయస్థానం జారీ చేసిన ఆదేశాలను సైతం ఆమె బేఖాతరు చేశారు. తన ప్రాణం ఉండగా టీచర్లెవ్వరికీ అన్యాయం జరగనివ్వనని అన్నారు. వారికి ఆపకుండా జీతాలు చెల్లిస్తానని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలను సైతం లెక్కచేయని mamata banerjee త్వరలో జరగనున్న ఎన్నికలే లక్ష్యంగా తన వైఖరిని స్పష్టం చేసినట్లయింది. బెంగాల్ జనాభాలో ముస్లింలు దాదాపు ముప్పై మూడు శాతం ఉండగా వారంతా తనను నమ్మాలని, వీళ్ళంతా తృణమూల్ కాంగ్రెస్కు ప్రధాన ఓటు బ్యాంకుగా ఉన్నారు. అయితే ముస్లింలను బుజ్జగించే క్రమంలో ఇతర వర్గాల నుండి పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దీంతో ఈసారి అధికారం అంత సులభం కాదని తెలుసుకున్న దీదీ అందుకు తగ్గట్లు ఓటు బ్యాంకుని నమ్ముకుంది.